హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel లక్ష్మీదేవి vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. హ్యాపీ సంక్రాంతి అండి మీ అందరికీ. ఏంటి సంక్రాంతి రోజున సామాన్లు సర్దుకునే వీడియో పెడుతుంది ఏంటి అనుకుంటున్నారా? ఏం చేస్తామండి, సమయం సందర్భం సర్దుబాటు కాక ఇలా సర్దుకునే వీడియో అయితే ఇప్పుడు ఈ రోజు వస్తుందన్నమాట.
తీసేసి బెటరు తడిసిపోద్ది. కొంచెం ఎండ తగిలితే ఉంటుంది.
మరి సంక్రాంతి ఎలా చేసుకున్నాం అనేది 2-3 రోజుల్లో ఎట్టేస్తానులేండి, ఇది కూడా చూసేయండి. మరి అయితేనండి అమ్మాళ్ళ ఇంటి దగ్గర మా పిన్ని, నేను, మా చెల్లి ముగ్గురం కలిపి హెల్ప్ చేస్తున్నామండి. సున్నాలు వేసుకోవాలి కదా, పాతిల్లు అన్నమాట. దానివలన ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ సున్నాలు వేయాలన్నమాట. మాకైతే ఎల్లంటారండి. ఇదివరకండి చక్కగానే ఏవో సున్నం గుల్లలు అవి ఇచ్చుకుని ఉడకబెట్టి వేసేవారంటండి. ఇప్పుడైతే మనకు అంతా రెడీమేడ్గా వచ్చేస్తుంది కదా పౌడరు. అయితే సున్నం అయితే తెచ్చేసి వేస్తున్నామండి. మాకైతే ఎల్లవేయడం అంటారని చెప్పాను కదా. చూసారా, మా అమ్మ కాస్త హెల్ప్ చేసింది, మళ్ళీ వర్క్ ఉండి వెళ్ళిపోయింది, షాప్ కదండి. మరి పై వరుస అంతా కూడా మా పిన్ని అయితే నిచ్చెన వేసుకుని వేసేస్తుంది కదా, కింద వరుస అంతా కూడా నేను వేస్తున్నాను అన్నమాట. మనకి నిచ్చెన లెక్కాలంటే భయం అండోయ్, అలవాటు లేని పని కదా. మరి ఇటు సైడ్ మేము వేస్తుంటే ఇంకొక సైడ్ అయితే మా చెల్లి స్పాంజ్తో నేను గోడకున్న మరకలన్నింటిని తుడుచుకుంటూ పోతుందన్నమాట. ఇంక ఇలా ఒకరికొకరు సాయం చేసుకుంటూ చక్కగా ఇంట్లోని బయట మొత్తం అన్ని గోడలకి కూడా సున్నం వేయడం అయితే చేసేసామన్నమాట. తర్వాత అండి చిన్న చిన్న సామాన్లు అవి ఉంటాయి కదా, స్టీల్ సామాన్లు అవిని, ఇంకా ఎక్కువైతే లేవులేండి, అన్నీ మేము పట్టుకెళ్ళిపోయాం కదా ఇంచుమించుగానే. కొన్ని కొన్ని అయితే సామాన్లు ఉన్నాయి. ఆ సామాన్లు అయితే మొత్తం బయట వేసేసి మా చెల్లి నేనైతే కడిగేసామన్నమాట. ఇక మీ సంగతులు ఏంటండి, ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారా? ఏంటోనండి ఈ మధ్య కాస్త పనుల్లో, అదే ఈ పనుల్లో బిజీ అయిపోయి చాలా ఎక్కువగా గ్యాప్ వస్తుందన్నమాట వీడియోస్కి. ఎప్పుడెప్పుడు వీడియోలో ఎప్పుడెప్పుడో పెడుతున్నాను అన్నమాట. ఇంచుమించు ఇది జనవరి 1 నుంచి, అంటే జనవరి 1 వెళ్ళిన తర్వాత మొదలెట్టిన పనులండి ఇవి. ఇంకా ఆ పనులు మొదలెట్టిన తర్వాత వీడియోస్ చేయడమే అవ్వలేదన్నమాట. మధ్య మధ్యలో చిన్న చిన్నవి చేసిన వీడియోస్ అన్నీ మీకు పెట్టా. మొక్కల్ని సెట్ చేశాను కదా, ఆ మొక్కల్ని సెట్ చేసింది కూడా మా ఇంటి దగ్గర క్లీనింగ్ చేసుకుంటూ చేసిన పని అన్నమాట. అదొక రోజు చేసి మీకు వీడియో అయితే పెట్టేశాను. అయితే దాని తర్వాత మా ఇల్లు అంతా కూడా నీట్గానండి ఎలా సర్దుకున్నాను అనేది కూడా మీకు పెడతాను. కాకపోతే ఏంటంటే మనకైతే ఫుల్ వీడియోస్ తీస్తే లెంత్ ఎక్కువైపోతుంది కదా, జస్ట్ చిన్న చిన్న క్లిప్స్ అయితే యాడ్ చేస్తున్నాను అన్నమాట. ఇది చూసారా, ఈ పాత మేకులు కొట్టేశారనమాట ఫొటోస్ అవి పెట్టుకుంటాకి. ఇది వరకు అద్దెకిచ్చాము, అయితే అప్పుడెప్పుడో ఇచ్చాములేండి, ఇప్పుడు ఎవరు అద్దె కూడా రావట్లేదు ఇటు సైడు. దానికి మేకులు కొట్టేస్తే ఆ చెక్క అలానే వదిలేస్తారు. వదిలేయడం వల్ల ఏమైందో చూసారా, ఆ మేకులు ఎప్పుడు కొట్టారనుకుంటున్నారు, సిమెంట్ గోడలు ఉన్నప్పుడు అన్నమాట. అసలు దానికి సున్నం కూడా వేయలేదు, అలాంటి టైంలో కొట్టేశారు. ఇప్పుడు తీసాము. అమ్మ తీసి పడేయమ్మ ఎందుకు అడ్డంగా అంటేనే మా అమ్మ ఒకే ఒక్క లాగు లాగిందండి, పటక్కమని ఇరిగిపోయింది.
అయితే అక్కడ వేస్తున్నాం కదా, సున్నం మరకలైపోతుంది అనమాట. చూసారా నేను ఎంత నీట్గా వేసానో. ఆ పెన్సిల్ గీతలు మా చిన్నోడుని మా చెల్లిగారి పాప అయితే గీసారనమాట. స్పాంజ్తో తుడిసింది, మ్యాక్సిమం పోయాయండి. సున్నం వేసిన తర్వాత మొత్తంగా కనబడకుండా పోయాయి అన్నమాట. ఇంకంతే, పిల్లలంటే అలా గీస్తూనే ఉంటారు కదా. ఇక్కడ మా ఇంటికి వచ్చేసామన్నమాట. అక్కడ హెల్ప్ చేసి అయితేనే తర్వాత రోజు నుంచి అయితే నేనైతే పనులు మొదలెట్టుకున్నాను అనమాట. చూసారా ఎంత చెత్త చెదారం ఉందో. ఇంకా చెత్త ఏం కదలేండి, ఇంట్లో వాడుకునే సామాన్లు అనుకోండి, కాకపోతే చెత్త చెదారంగా పడి ఉన్నాయన్నమాట. ఇవైతే నీ సామాన్లన్నీ కూడా మా చిన్నోని హెల్ప్తోని పక్కన పెట్టామని చెప్పేసాను. మా పెద్దోడు కూడా హెల్ప్ చేసాడండి. సన్ సైడ్ ఎక్కి మొత్తం అవన్నీ కొద్దిగా దులిపాడు అనమాట. అయితే ఇలాంటి పనులు చిన్న చిన్న పనులన్నీ కూడా చెప్తూ ఉంటుంటే మా పిల్లలకి అలవాటు అవుతుందని అప్పుడప్పుడు చెప్తూ ఉంటాను. ఎక్కువ పనులు ఏం కాదండి, ఈ వస్తువులు అక్కడ అక్కడ పెట్టమని, ఆ వస్తువులు ఇక్కడ తీసుకురమ్మని, అలాంటి పనులన్నీ చెప్తూ ఉంటాను అనమాట. మరి చెప్పి చేయించుకోకపోతే మనకెవరు హెల్ప్ చేస్తారండి? సహాయం చేయడానికి అమ్మకైతే చక్కగా ఆడపిల్ల అయితే ఉంటుంది కదా, వాళ్ళైతే కాస్త కనికరం కలిగి ఉంటారన్నమాట. కొడుకులకి కనికరం ఉండదండో, చాలా తక్కువ చెప్తున్నాను కదా నేను. అందుకే అలాంటి వాళ్ళకి అలవాటు చేయాలంటే చెప్తూ ఉండాలన్నమాట పనుల మధ్య మధ్యలో. అందుకని మా పిల్లలకైతే చెప్తున్నాను. ఇదైతే నేను ఇంకా మనకి సన్సైడ్ మీద ఉన్న సామాన్లు అయితే చేతికి అందట్లేదని చూసారా కుర్చీ వేసుకుని కుస్తీలు పడుతున్నాను. ఇంకా ఏదో విధంగా అయితే అమ్మో దేవుడి దయవల్ల ఏంటంటే నేనైతే ఎక్కువ సామాన్లు కొనిపించుకోలేదు. ఇంట్లో ఉన్నంత వరకునే మాత్రం వీటిని గబగబా అయితే తీసేసి చక్కగానే బయట పడేసామనుకోండి, దుమ్ము ధూళి అంతా కూడా ఇంకా దులిపేసుకుని మొత్తం నీట్గా సర్దచ్చు అనమాట. మొత్తం ఏంటో ఎప్పటికప్పుడు మారుస్తూ ఉంటాను అట్లా. ఒక డైరెక్షన్లో ఉన్న సామాన్లు అదే డైరెక్షన్లో ఉండాలంటే అస్సలు నచ్చదనమాట, మార్చేసేయాలి. ఇంకా మా హస్బెండ్ కిరాణా సామాన్లన్నీ అవి అమ్ముతారు కదా, మసాలా సామాన్లు అవన్నీ, అవి అయితే నేను ఇంకా వ్యాపారం అయితే సరిగ్గా సెట్ అవ్వలేదండి మనకి, పనికి వెళ్ళిపోతున్నారు. అందుకని ఇంకా వ్యాపారం అయితే సామాన్లన్నీ కూడా పక్కగా పెట్టేసాను అనమాట. ఇంట్లో వాడుకుంటాకుంటాయి అవన్నీ కూడా. ఈ అట్టపట్లు ఉన్నాయి కదా, అవన్నీ అందులో వేసేసి సంచిలోని మంచం కిందగా పెట్టేసాను అనమాట. ఇవి ఏంటంటే పండగ వెళ్ళిపోయిన తర్వాత మొత్తం బాక్సులు అవన్నీ ఉంటాయి కదా, అందులో సర్దేసేయాలి నీట్గా కూర్చుని. ఇంకా మనకి ఇప్పుడు ఈ పనుల్లోనే అస్సలు అవ్వదన్నమాట సామాన్లు బాక్సులో సర్దడము. ముందు అర్జెంటుగా ఇంటి పని అయితే అయిపోవాలి. అందుకని ఇంక మొత్తం ఫాస్ట్ ఫాస్ట్గా అంటే పరుగు పెట్టినట్టుగా చేశానండి. అసలు అవడానికి ఈ గది పెద్ద గది చిన్న గది రెండు గదులు కూడా చక్కగా నేను దులపడము సర్దడము ఒక రోజులో అయిపోయినాయి. కానీ తర్వాత పనులు వంటగది ఉంది చూసారు, వంటగది 3 రోజులు తీసుకుందండి పని, అసలు అవ్వలేదు. ఎందుకంటే ఇంకా అక్కడే వాడతాం, అక్కడే చేస్తూ ఉంటాం కదా వంటగది పొద్దున్న సాయంత్రమును పని చేసేటప్పుడు ఇంకా పని అయితే అస్సలు అయ్యేది కాదు. ఇంకా పిల్లల్ని క్యారేజ్ పెట్టుకుని పిల్లల్ని స్కూల్కి పంపిస్తూ వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత మొదలు పెట్టడము, ఇంకా ఇదే పనిలో ఉన్నాను అనమాట. తర్వాత దుప్పట్లు అవన్నీ కూడా నీట్గా అయితే ఉతికేసుకున్నాను. మాకేంటంటేనండి ప్రతీది కూడా కంపల్సరిగా నీట్ చేసుకోవాలి, నీట్గా మొత్తం శుభ్రంగా క్లీన్ చేసుకోవాలన్నమాట. సంక్రాంతికి ఎక్కడ కూడా ఏదో పాచి ఉండకూడదు, అందుకని బూజులు దులిపేసి చక్కగా నీట్గా అయితే అన్నీ కూడా కడుగుతారు. ఆఖరికి మంచాలు తలుపులతో సహా. అక్కడైతే మీకు చూపించడం మర్చిపోయాను, కానీ అమ్మాళ్ళ ఇంటి దగ్గర అయితే తలుపులు ఊడపీకేసి కడిగిస్తుందండి మా అమ్మమ్మ అయితేనే. అలా కడుక్కోవాలన్నమాట. ఒక సంగతి ఏంటో నాకు అర్థం కాదండి, ఆ తలుపులు ఉంటాయి చూసారా, అలా కడుగుతుందా అమ్మమ్మ? అయినా సరే చెక్క చెదరలేదండి అసలు. ఎంత మంచి క్వాలిటీ అయిన చెక్క చూసుకున్నారా. అది కూడా ఎలా అనుకుంటున్నారు, అమ్మ వాళ్ళ ఇంటికి స్టార్టింగ్లో ఒక గదికి చేయించారు తలుపులు. ఒక గదికి అంటే అమ్మమ్మ వాళ్ళ ఇల్లు పాతిల్లు పడిపోయింది ఉండేదన్నమాట. ఆ ఇంటి తలుపులు పక్కకు తీసి పెట్టేశారు, చెక్క మంచిదని పడేయకుండా అది పెట్టారండి. ఎప్పుడు అనుకుంటున్నారు, ఇంచుమించు 25 years back. అప్పటికే ఒక 40 సంవత్సరాలు 30 సంవత్సరాలు అమ్మమ్మ వాళ్ళ ఇంటికి ఉన్నాయి ఆ తలుపులు. ఓకే, ఆ తలుపులను తీసుకొచ్చి మా ఇంటికి పెట్టారా. అవి ఎన్నిసార్లు అలా కడుగుతూనే ఉంటారండి. ఎలా అనుకుంటున్నారు, ఏదో అంట్లు కడుగుతాం కదా, అంట్లు తోముతాము బ్రష్తో, అలా సబ్బు బ్రష్ పెట్టేసి శుభ్రం నీట్గా తోమేస్తుంది అన్నమాట మా అమ్మమ్మ అయితేనే. ఇప్పుడైతే మేము చేస్తున్నాంలేండి, అది అమ్మమ్మ ఓపిక లేక మా పిన్ని నేను అవి చేసాం కదా. అలా కడిగి చక్కగా మళ్ళీ పెడుతుందా, అస్సలు చెదపట్టదండి, తుప్పు పట్టదు అస్సలు. ఎంత నీట్గా ఉంటాయి అనుకుంటున్నారు. అదేంటో అర్థం కాదు, ఏ తడి తగలకపోయినా ఎన్ని పెయింట్లు వేసినా ఈ తలుపులు ఈ గుమ్మాలు చూసారా చెదపట్టేస్తాయి అన్నమాట. నేల స్వభావమో లేకపోతే ఈ మధ్య చెక్కల్లో క్వాలిటీ తగ్గించేసి జనాలు చేసి ఇచ్చేస్తున్నారు కదా, దానివలనో నాకు అర్థం కావట్లే, మేబీ అదే అయి ఉంటుంది. అయితే నేను ఈ సామాన్లన్నీ బయట పెట్టేసాను కదా, బయట పెట్టేసి చక్కగా ఇదిగోండి చీపురుతో అయితే మొత్తం పొట్లే దులిపేసాను. అంటే మనం రీసెంట్గానే కదా వచ్చాము, 2 months అవుతుంది. ఇంకా వచ్చినప్పుడు మొత్తం పొట్లు దులిపేసి నీట్గా సర్దుకున్నాను కదా, ఇంకెందుకులే అని చెప్పేసి సామాన్లు అయితే మామూలుగా మూటలు కట్టేసినవి అయితే తోమలేదన్నమాట. అందుకని ఇప్పుడు మొత్తం తీసి తోమాలి. ఎలాగా పండుగ ఉంది కదా దగ్గరలో, ఎలాగ మొత్తం ఒక్కటి కూడా వదలకుండా కడగాలని చెప్పేసి అవి పక్కన పెట్టేసాను. ఇప్పుడైతే ఉంటుందన్నమాట. ఇంకా బూజులే దులిపేసాను మొత్తం, డాబా మొత్తం, sun sides, side sun sides అన్నీ కూడా శుభ్రం దులిపేసి వాటర్తో కడిగేసి మరీ ఇంట్లోకి వచ్చాం కదా. మీకు చూపించాను, వీడియో ఉంటుంది ఇంతవరకు వీడియో. అందువల్ల అయితే ఇప్పుడు మనకు కొద్దిగా ఆ పని తప్పిందనమాట. ఇంకా పై పైన బూజులు ఉంటాయి, చిన్న చిన్న బూజులు ఉంటాయి, ఎక్కువ ఉండకపోవడం వలన ఇంకా నీట్గా అయిపోయింది. రెండు గదులు కూడా ఒకే రోజు అయిపోయినాయండి. లేకపోతే అసలు ఎంత వర్క్ ఉంటుందంటే తాట తీసేస్తుంది అనమాట, దుమ్ము ఉంటుంది. ఎప్పటికప్పుడే డీప్ క్లీనింగ్ చేసుకుంటూ ఉంటాం, కానీ ఏంటో తెలియదు ఈ దుమ్ము ఎక్కడి నుంచి వస్తుందో వచ్చేస్తూ ఉంటుంది, బూజులు పట్టేస్తుంది ఫుల్గానే. అయితే నేను అలా సర్దేసిన తర్వాత ఈ మధ్యలో మా ఫ్రెండ్కి ఫోన్ వచ్చిందనమాట. మా ఫ్రెండ్తో మాట్లాడుతూ ఉన్నాను. ఏం చేస్తున్నావు అంటే ఇలా క్లీనింగ్ పనిలో ఉన్నాను, పేపర్స్ వేస్తున్నాను, పేపర్స్ తీసుకోవాలి న్యూస్ పేపర్స్ అని చెప్పేసి మా ఫ్రెండ్తో అంటే, న్యూస్ పేపర్స్ కాదు, పిల్లలు స్కూల్స్కి పట్టుకెళ్ళే అదే బుక్స్కి వేసేటువంటి కవర్ ఉంటుంది కదా, ఆ కవర్ వేసేసి అన్నారండి. నాకు ఐడియా ఉంది, కాకపోతే ఆ టైంకి బల్బు వెలగల.
మా ఫ్రెండ్ చక్కగా ఛార్జింగ్ పెట్టి బల్బు వెలిగించేసింది అనమాట. అలా అయితే సెట్ చేస్తాను, కవర్ వేసాను అనమాట. చూసారా, ఆ కవర్ వేసిన తర్వాత భలే కళ వచ్చింది కదండి కబోర్డ్కి. ఆ కబోర్డ్ని అయితే అలా సెట్ చేస్తాను. ఇంకా సామాన్లు ఉన్నాయి కదా, ఆ గదిలో కూడా నేను సర్దేశానండి. అది అసలు వీడియో తీయడము మర్చిపోయాను. నెక్స్ట్ టైము ఫోన్లో స్టోరేజ్ కూడా అయిపోయిందనమాట. సర్లే ఇంకా బట్టలు అవి సర్దేసాను, బీరువా కూడా సర్దేసుకున్నాను అనమాట. ఇంకా సామాన్లన్నీ బయట వేసాను కదా, ఇదిగో చూసారా ఎన్ని సామాన్లు పొద్దుటేస్తేనండి నిజంగా నమ్మరు, సాయంత్రం అయ్యింది. ఆ పనులు చేసుకుంటా ఒకేసారి అలా కూర్చుని కడగలేక ఎండలో అబ్బా కళ్ళు తిరిగాయంటే నమ్మండి. పొద్దుటి నుంచి సాయంత్రం దాకా అలా కడుగుతూ ఉన్నాను అనమాట. తర్వాత అండి ఇదిగోండి తులసమ్మని సెట్ చేశాను కదా, తర్వాత మొక్కలను సెట్ చేశాను. అవన్నీ కూడా ఈ పనులు చేసుకుంటానే అవి చేశాను అనమాట. నెక్స్ట్ అండి ఇదిగోండి గుమ్మం ముందు ఇలా పెట్టాను అనమాట. నెక్స్ట్ ఇదిగోండి ఇది ఏంటనుకుంటున్నారు, మీకు చూపించాను కదా, సైడ్ గ్యాస్ పెట్టుకునే బలలా ఉంది సపరేట్గా గుమ్మంలో, దాని మీద ఇలా సెట్ చేశాను అనమాట. బాగుంది కదా, నాకైతే చాలా అంటే చాలా నచ్చిందండి. ఇది గుమ్మం ముందు ఇలా సెట్ చేశాను. సంక్రాంతి రోజున ముగ్గులు పెట్టేసిన తర్వాత తీసిన వీడియో అనమాట, ఫోటోలు అయ్యి. ఇది ఇంకో గదిలో కబోర్డ్ ఇలా సర్దాను అనమాట. మరి ఇదండి ఇంకా బయట గుమ్మము వరండా క్లీన్ చేసేది, వంటగది క్లీన్ చేసేది వీడియో తీయడానికంటే మన ఫోన్ అయితే నేను ఇంకా షూట్ చేయలేనమ్మా, ఇంకా సర్దుకో అని చెప్పేసింది అనమాట. అందుకనే తీయలేదన్నమాట. మరి ఉంటానండి, బాయ్.